ఎట్టకేలకు YS Jagan కలల ప్రాజెక్టు సాకారం. YS Jaganmohan Reddy కల ఎట్టకేలకు సాకారం కానుంది. మత్స్యకారులకు మేలు చేకూర్చాలనే ఉద్దేశంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జువ్వలదిన్నె హార్బర్ ప్రారంభమైంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 555 మత్స్యకార గ్రామాల్లో 6.8 లక్షల మంది మత్స్యకారులకు ఈ హార్బర్ ద్వారా ఎంతో ప్రయోజనం చేకూరనుంది. సుమారు 3,500 కోట్లతో గత వైసీపీ ప్రభుత్వం శ్రీకారం చుట్టిన 10 ఫిషింగ్ హార్బర్లు, 6 ఫిష్ హ్యాండ్లింగ్ సెంటర్లలోని మొట్టమొదటిదైన జువ్వలదిన్నె అందుబాటులోకి వచ్చింది. నెల్లూరు జిల్లా బోగోలు మండలం జువ్వలదిన్నె వద్ద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో 288.8 కోట్ల వ్యయంతో 76.89 ఎకరాల్లో అభివృద్ధి చేసిన ఈ హార్బర్ను ప్రధాని మోదీ వర్చువల్ గా ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మత్స్యకారుల కష్టాలను తీర్చడానికి 3,500 కోట్లతో గతంలో అధికారంలో ఉన్న జగన్ సర్కార్ 10 హార్బర్ల నిర్మాణం చేపట్టింది. ఇందులో భాగంగా తొలి దశలో జువ్వలదిన్నె, నిజాంపట్నం, మచిలీపట్నం, ఉప్పాడ హార్బర్ల నిర్మాణం జరిగింది. దాదాపు 1250 బోట్లు నిలుపుకునేలా ఈ హార్బర్ అభివృద్ధి జరిగింది. తద్వారా ఏడాదికి 41,000 టన్నుల మత్స్య సంపద వెలికితీసే అవకాశం ఉంది. 1250 మెకనైజ్డ్ బోట్లు నిలుపుకునేలా ఈ హార్బర్ను అంతర్జాతీయ ప్రమాణాలతో తీర్చిదిద్దారు. కానీ అదే సమయంలో ఎన్నికల కోడ్ రావడంతో జువ్వలదిన్నె ప్రారంభం వాయిదా పడింది. మొత్తానికి జగన్ కలల ప్రాజెక్టు సాకారం అవడంతో రాష్ట్ర ప్రజలతో పాటు వైసీపీ నేతలు సైతం హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రజా సంకల్ప పాదయాత్రలో భాగంగా ప్రతి పేదింటికి వెళ్లి ప్రజలకు అండగా నిలిచిన జగన్ మత్స్యకారుల కష్టాలను స్వయంగా చూశారు. ఆపై సీఎంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే మత్స్యకారులకు ప్రయోజనం చేకూరేలా హార్బర్ నిర్మాణానికి ప్రణాళికలు రూపొందించారు. ప్రతిష్టాత్మకమైన ఈ ప్రాజెక్టు మొత్తానికి ప్రజలకు అందుబాటులోకి రావడంతో పేదవారికి వైసీపీ ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందనే విషయం మరోసారి స్పష్టమైంది.